ఏమండి రామానాయుడు గారు, మీరు ఈ పిల్లకి ఇచ్చా, ఈ పిల్లకి ఇచ్చా, ఈ పిల్లకి, ఈ పిల్ల, ఈ పిల్ల అన్నది అందరికి ఇస్తారా? ఎవరా? ఇది చెప్పలా. మాకు విధి విధానాలు ఇంకా కుదరలేదు, విధి విధానాలు ఇంకా నిర్ణయిస్తాం, అప్పుడు చూస్తాం, అప్పుడు ఇస్తాం అనే పద్ధతిలో ఏదో మర్మ మర్మగర్భంగా మాట్లాడారు. అది కాదు కావాల్సింది. మీరు you have issued a G O. దీనికి విధి విధానాలు ఏంటి? దీనిలోనే ఉన్నాయా జీవోలో? ఒకసారి జీవో రామానాయుడు గారు మీ దగ్గర ఉందా? ఉండే ఉంటుంది గవర్నమెంట్ వరకు, లేకపోతే నేను పంపిస్తా, చూసుకోండి. విధి విధానాలు చాలా క్లియర్గా ఉన్నాయి దీనిలో. ఏమని? డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు కావాలి, మేం పెట్టింది. బిలో పావర్టీ లైన్లో ఉండాలి, మేం చెప్పింది. ఆధార్ కార్డు అనుసంధానం కావాలి, మేం చెప్పింది. బడికెళ్ళే ప్రతి పిల్లవాడికి మీరు ఇస్తా ఉన్నారు, ప్రతి బడికెళ్ళే పిల్లవాడి తల్లికి మేము పదిహేను వందలు ఇస్తా ఉన్నాం. మీ ఒక తల్లి ఉంటే పదిహేను వందలే అని అన్నాం మేము. మీరేమన్నారు? ఎంతమంది పిల్లలుంటే అన్ని డబ్బులు ఆ తల్లికి ఇస్తాం, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ఇస్తాం. ఖచ్చితంగా జీవోలో ఏం రాశారయ్యా బాబు, మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళా మొన్న చదివి వినిపించా, మళ్ళా రామానాయుడు గారు మీరు ఎందుకు వచ్చారో నాకు అర్థం కాల. రావాల్సిన ఎడ్యుకేషన్ మినిస్టర్ లేదా ముఖ్యమంత్రి, లేకపోతే ఆ ఎడ్యుకేషన్ సెక్రటరీ. నిన్న ఏదో విద్యాశాఖ వాళ్ళు ఒక